ందుకూరులో రాజశేఖర్ రెడ్డి పదిహేనవ వర్ధంతి కార్యక్రమంలో పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే బుర్ర మధుసూదన్ యాదవ్ మాట్లాడుతూ ఎందరు ముఖ్యమంత్రులు రాష్ట్రాన్ని పరిపాలించినా వైఎస్ఆర్ మాత్రం ప్రజల గుండెల్లో శాశ్వతంగా నిలిచిపోయారని వన్ జీరో ఎయిట్ ఫీజు రియంబర్స్మెంట్ జలయజ్ఞం ఉచిత కరెంటు ఆరోగ్యశ్రీ వంటి పథకాలు ఇలా ప్రజల గుండెల్లో గుర్తుండిపోయేలా పథకాలు పెట్టిన ఏకైక ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది వైఎస్ రాజశేఖర్ నివాళార్ భక్తులు అందరూ కూడా నివాళు అర్పించాల్సిందిగా తెలియజేస్తున్నాం ఇప్పుడు మన కందుకూరు కొత్తగా వచ్చారు కదా ఆల్రెడీ స్టార్ట్ చేశారు చూద్దాం ఇంకా కొన్ని రోజులు చూద్దాం ఐదారు మాసాలు చూద్దాం మాట్లాడదాం మనం చేసే మంచి ఏంటి వాళ్ళు కూడా మనం రాబోయే రోజుల్లో మళ్ళీ మాట్లాడుకుందాం ఒకటే పథకాలు ఇస్తానని చెప్పి ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారి పథకాలు ఇస్తానని చెప్పి ఇప్పటికైతే ఇవ్వలేదు ఇవ్వనట్టు కనిపిస్తున్న కనుక భవిష్యత్తు చూసుకుందాం చాలా సమయం ఉంది ముందు కలిసింది ముందుగా చూద్దాం ఎందుకంటే మేము మీకన్నా ఇస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి భవిష్యత్తులో ఏమవుతుందో చూద్దాం అదేవిధంగా మీ అందరూ కూడా గమనించాలి మహానేతలు మనం ఏదో స్మరించుకుంటూ ఆయన చేసిన ప్రతి మంచి పనిని భవిష్యత్తులో మనం అందరం చేయాలని కోరుకుంటూ తీసుకుంటాను ముఖ్యంగా కాన్సెన్సీ అన్ని గ్రామాల్లో రెడ్డి గారి వర్ధం నిర్వహిస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ కందుకూరు మండలం కందుకూరు టౌన్ చేసిన జగన్ అభిమానులకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు రాష్ట్రంలోనే ఎక్కడ లేని విధంగా రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ప్రవేశపెట్టి అందరి అందరి వర్గాల అభ్యున్నతికి కృషి చేసిన ఏకైక ముఖ్యమంత్రి ఒక్క రాజశేఖర రెడ్డి గారు అని చెప్పి ఈ రోజు ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను ఇప్పుడు వైఎస్ గారిని ఉద్దేశించి అందరికీ నమస్కారం మహానేత ంధు ప్రజలు కష్టాలు చేసిన వ్యక్తి రాష్ట్ర రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రి మరియు రాజశేఖర రెడ్డి గారు చనిపోయి పదిహేను సంవత్సరాలు గడిచిన రెండు తెలుగు రాష్ట్రాలే కాదు యావత్ భారతదేశంలో ఆయన చేసిన మంచి ఇంకా సజీవంగా బతికే ఉంది ప్రజలు గుర్తు రోజు పోవచ్చు బహుశా భారతదేశంలోనే ఇట్లాంటి నాయకుడు ఎవరు భవిష్యత్తులో కొట్టకపోవచ్చు కూడా అంత ఘనతని ఖ్యాతిని మంచితనాన్ని నమ్మకాన్ని కలిగించిన ఏకైక వ్యక్తి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆయన మన మధ్యలో లేకపోయినా ఈ రోజు మనం చూస్తుంటే దేశవ్యాప్తంగా రెండు తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ అన్ని కాన్స్టెన్సీలు ముఖ్యంగా కందుకూరు కాన్స్టెన్సీ అన్ని గ్రామాల్లో రాజకీయ రెడ్డిగా చేసిన మంచిని గుర్తు చేసుకుంటూ ఈరోజు స్వచ్ఛందంగా ఆయన అభిమానులు ఆయన వల్ల రద్దు చేకూరిన ఇంజనీర్లు కావచ్చు డాక్టర్లు కావచ్చు రైతన్నలు కావచ్చు వీళ్ళందరూ కూడా ఘనంగా వారికి నివాళు అర్పించి వారిని కృషి చేసుకుంటూ ఆ మహానాయకుడు యొక్క గొప్పతనం చెప్పి మీ అందరూ కూడా తెలియపరుస్తున్నారు భక్తులు కూడా మాట్లాడారు ఒకటి చేసిన మేలు మనం చనిపోయినా కూడా గుర్తుందంటే దానికి మూలం రాజశేఖర రెడ్డి గారే ఆయన మనం ఉదాహరణగా తీసుకోవాలి ఎన్ని రోజులు బతికి ఉన్నాయి కాదు రాజశేఖర్ రెడ్డి గారి మహానాయకుడు చేసిన మంచి పనులు మనం చూస్తున్నాం రైతు భరోసా పథకం రైతులకి గుండెల్లో ఉండే తీసుకొచ్చారు డాక్టర్లు కావచ్చు ఇంజనీర్లు కావచ్చు దేశాల్లో ఎంతో మంది ఉద్యోగాలు చేస్తున్నారంటే దానికి అనంత రాష్ట్రీకరణ ముస్లిం సోదరులకి ఫోర్ పర్సన్ తీసుకొచ్చి రెండు తెలుగు రాష్ట్రాల్లో వాళ్ళందరి జీవితాల్లో వెలుగు నింపిన దేవుడు అల్ల రాజశేఖర్ రెడ్డి గారు అదేవిధంగా కార్యకర్తలకి నాయకులకి రాజశేఖర రెడ్డి గారి దగ్గర పనిచేస్తున్నామంటే మాకే కష్టం వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా తండ్రి తర్వాత తండ్రి రాజశేఖర రెడ్డి గారు నేను ధైర్యంగా పనిచేయాలి తరగతిగా ఉండాలి నమ్మకానికి మారు పేరుగా తెలిసిన ఏకైక వ్యక్తి రాజశేఖర్ రెడ్డి గారు అట్లాంటి మంచి వ్యక్తిని మనం దూరం చేసుకున్నాం కానీ వారి ఆశయాల్ని వారి ఆలస్యాన్ని వారి తనయులు గౌరవ మాజీ ముఖ్యమంత్రులు వాళ్ళు సి వై జగన్మోహన్ రెడ్డి గారు గడిచిన ఐదు సంవత్సరాల్లో సంక్షేమ పథకాలన్నీ కూడా ముందు నడిపించారు రాష్ట్రీయత విజయంలో ఆయన ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఏ విధంగా సకాలంలో వాళ్ళ కురిసిని పంటలు పండి రామరాజ్యాన్ని మనం చూడలేదు రాష్ట్రీయత గారు అదే విధంగా జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఐదు సంవత్సరాల్లో కూడా తిరిగారు బ్యాంక్ అకౌంట్ లో డబ్బులు పట్టాయి అందరూ కూడా ఎలా అంటే పేదవాడు ఎంత పెద్ద డబ్బు చేసినా నేను బతుకుతాను జగన్ నాకు అండగా ఉన్నాడు నాకు ఆరోగ్యశ్రీ ఉంది నా బ్యాంక్ అకౌంట్ లో డబ్బులు ఉన్నాయి నేను బతుకుతాని చెప్పి నమ్మకం కలిగించిన ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు పాలన చూసాం రెండవ పాలన నడిచింది పథకాల పంట పండింది సర్వ జీవరాశులు సంతోషంగా ఉండే వాళ్ళని చూసింది మళ్ళా కూడా రాజశేఖర రెడ్డి గారు రావాలని జగన్ యుగం రావాలని మనస్ఫూర్తిగా ప్లీజ్ సబ్స్క్రైబ్ రాహల్ న్యూస్